भारत माता की, भारत माता की।
ఉంటుంది. అందులో భాగంగా ఇవాళ కిషన్ రెడ్డి గారి పిలుపు మేరకు, రఘునందన్ రావు గారి పిలుపు మేరకు డిసెంబర్ ఒకటవ తారీఖు నుంచి ఐదవ తారీఖు వరకు పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉన్నది. సంవత్సరం పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా కాంగ్రెస్ ఇచ్చిన హామీల వైఫల్యాలను ఎత్తిచూపుతూ ఇలా ప్రజల మధ్యకు చర్చ పెట్టడానికి ఈ వారం రోజుల పాటు వీటిపైన పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నాము. అందులో భాగంగానే ర్యాలీలు, మోటార్ సైకిల్ ర్యాలీలు, బహిరంగ సభలు కూడా నిర్వహిస్తూ ఉన్నాము. వీళ్ళ వైఫల్యాలపైన ఛార్జ్ షీట్ను కూడా తయారు చేసి మేము పత్రికా ముఖంగా ఈ యొక్క ఛార్జ్ షీట్ను కూడా ఒకటో తారీఖు వరకల్లా ఛార్జ్ షీట్ను కూడా రిలీజ్ చేస్తూ ఉంటా ఉన్నాము. ఒకటో తారీఖు నుంచి ఐదు తారీఖు వరకల్లా ర్యాలీలు, సభలను కూడా నిర్వహించి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ప్రజాప్రతినిధులు, ఎంపీటీసీలు, సర్పంచ్లను కూడా పెద్ద ఎత్తున గెలిపించడానికి మేము ఈ యొక్క కార్య కార్యాచరణను రూపొందిస్తూ ఉన్నాము. ఈ సందర్భంగా మళ్ళొకసారి కూడా చెప్తా ఉన్నాం, ఏడాది కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం పన్నెండు నెలల కాలంలో నువ్వు పన్నెండు సంవత్సరాలు పాలిస్తే ఎంతైతే వ్యతిరేకత వస్తుందో నీ పన్నెండు నెలల కాలంలోనే అంత వ్యతిరేకత కూడా ఒప్పుకున్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, మరి రాబోయే రోజులలో ఇప్పటికైనా ఇప్పటికైనా ఈ ముఖ్యమంత్రి నువ్వు ఇచ్చిన హామీల అమలు విషయంలో మరి చిత్తశుద్ధితోని నువ్వు వాస్తవాలను ప్రజలకు చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తాను.